అంతేనం బాయి దాదాపు తారే బెజర్ తప్ప బరిజాయ్ బరిజాయను గిడ తిపోతుంది మీరు మళ్ళా ఉండి బండి బరిత ఆనందే ఆనందే గి గిడీ யும்பா எங்க அரை அவத்தினி பீடி அந்த கட்டித்தப்படி ஏத்து பீடி கம்மி கட்டினா ஏத்து ஜாச்சி கட்டினா ஜால பண்ணுனா பீடிக பெரித்தினு அப்பக அண்ணா பீடி தூம் பாரி ஊர்லே பாரி புகார் ஊர் மேரு ஜால பண்ணு புகாரே கம்மி அரத பண்ட చురుంట ఆరుత ఆత్ లైనా బిరకున్న పుగారు ఇరబర జాస్ అంత మోకే ఆరు గోర కొర పిర బీడీ కొండగా బీడీ దాకా పెళ్కయ్ దగ్గ అట్టి బురక

అప్ప నుమ్మ పొర్లు పూర పోపు పొర్లు పోపు నుం అర దాటివని జరగచ్చు బోకులు ఇస్తే ఉందా రాత్రి చెప్పున్నా కూడా ఇంకొంచెం పదావన్నోడు ఆ పను ఆనంద పరమానంద పరమానంద అమ్మ అమ్మాయితే ఆనంద బాకలు కొట్టింది రాత్రి ఏం ఎంగులు చెప్పారు అన్న ఉంచి పదరే కూర్చి ఆడుంది అతను బాకలు పట్టు అదే లెక్కదానం ఇద్దరు చురు చురు అంత మనం ఇచ్చారు దినోళ్ళ ఉంచి పద పండుగా ఆయన బాకలు కొట్టిన సురు అంటే మామల పొట్టు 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 ఆకుల జోకులు ఇచ్చి ఎంకల జోకులు ఇచ్చి అంటే ఆయన పండుగ పెట్టాడు ఇన్నో పండు జన్ వాళ్ళ పదా పనుకున్నా ఇవాళ్ళు ఎత్తి గిడతో పోతు పోతు పోతూ ఆటిద భారీ మళ్ళీ బాడబ్బల్లో పోతే ఆయన గిడతో మేర పోతే ఆనందే బతుకు ఆనందే